హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగానే ఉంటారని కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ మష్రూమ్ కాజు కర్రీ చేశానని చెప్పాను కదండి, అదే ఈవినింగ్కి కొంచెం మిగిలిపోయింది. దాంట్లోకి పరోటా తింటే బాగుంటుందని నేను ఇన్స్టెంట్ ప ఐడి వాళ్ళది పరోటా ప్యాకెట్ తెచ్చుకున్నాను. ఇది వచ్చేసి నాకు సెవెంటీ రూపీస్ పడింది. ఒక్కొక్కసారి ఇది వన్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అని వస్తుంది. ఇక్కడ అలాంటి ఏం ఆఫర్ లేదు, అయినా నాకు తినాలనిపించి తెచ్చుకున్న. ఆఫర్ ఉంటేనేమి లేకుంటేనేమి. ఏం నాకు పరోటా అంటే బాగా ఇష్టం. నాకైతే పరోటా పాణ్యం దగ్గర, నంద్యాల నుంచి కర్నూలుకి వెళ్తుంటే మధ్యలో పాణ్యం ఉంది, పాణ్యం దగ్గట్లో ఉందండి. షా చిన్న హోటలే కానీ చాలా బాగుంది పరోటా మాత్రం. ఆడ బాగా బాగా చేశారు, నాకైతే బాగా నచ్చింది. వాళ్ళైతే పొరలు పొరలుగా కొట్టి బాగా చేస్తారు, కానీ ఇంక నాకు అలా రాలేదు, వేడి మీద కదా అందులో తినేసాము. అందులో ఇలా నైట్ ఎప్పుడన్నా నైట్ ఇలా చేసుకున్నాం అనుకోండి, మేమైతే నేను మా హస్బెండ్ ఇద్దరం ఒకటే ప్లేట్లో తినేస్తాము. ఒక అంటూ ఎక్స్ట్రా మిగిలిపోతుంది, అంతేకాకుండా ఇద్దరం కలిసి తిన్నామనే సాటిస్ఫాక్షను ఉంటుంది, హస్బెండ్తో క్వాలిటీ టైం మెయింటైన్ చేసినట్టు ఉంటుంది. మీరు కూడా ఇంతేనా? ఒకటే ప్లేట్లో హస్బెండ్ వైఫ్ కలిపి కలిసి తినడం? మీరు కూడా ఇలా అయితే నాకు కామెంట్ చేయండి. అంతే కదా, మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.